గణపతికి ఆనంద కర్పూరం ఇవ్వడం జరుగుతుంది. అందరూ స్వామివారి యొక్క ఆ యొక్క మంగళ హారతిని
యజమానాదిస్తేజోసాది సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
అనుకోండి ఒకసారి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే, నారాయణి నమోస్తుతే.
ఆనంద ఆనంద కర్పూరమంగళ నీరాజనం దర్శయామి.
అమ్మవారి యొక్క కృప ఉంటేనే, అమ్మ దగ్గర ఉంటేనే నాన్న మనకు పని చేస్తాడు. అయ్యా రామచంద్రుడు ఆ సీతమ్మవారు చెప్తేనే రాముడు మనకు పని చేస్తాడు. అగో మంగళహారతి నమస్కారం చేయండి. సాక్షాత్తు సీతమ్మవారు మహా సంతోషంతో రామచంద్రుడు తన మెడలో మంగళహార ఆ మాంగళ్యం కట్టాడు కనుక శుభ సందర్భంలో వీళ్ళందరికీ మంచి అయ్యవయ్యా అని చెప్తుంది స్వామివారికి. ఆ విధంగా మనందరికీ కూడా శుభాన్ని, లాభాన్ని, శక్తిని, బలాన్ని, ఆయుష్ను, ఐశ్వర్యాన్ని, విద్యను, బుద్ధిని ప్రసాదిస్తాడట స్వామివారు. మంచి సత్సంతానాన్ని ఇస్తాడట, మంచి క్షేమాన్ని ఇస్తాడు, ఉన్న సంతానం ప్రయోగులుగా మారే అవకాశం ఇస్తాడు స్వామివారు. ఆ విధంగా ఆ స్వామివారి యొక్క ఆ గొప్ప ఏమని చెప్పాలి,
ఆ భజంత్రీలు
రామో విగ్రహం ధర్మ సత్య ధర్మ పరాక్రమ అన్న మహయోక్తి మారీచుని యొక్క నోటి నుండి స్వామివారు వలికించారు. అగో మంగళ, అగో స్వామివారి యొక్క మంగళ సూత్రాలు మీ దగ్గరికి వస్తున్నాయి. అగో దంపతులుంటే చేతులెత్తి ఆ చేతులతో స్పర్శించి నమస్కరించండి. అగో మీ దగ్గరికి వస్తుంది మాంగళ్యం. ఎన్ని జన్మల పూజన చేస్తున్నారో పుణ్యం చేసుకుంటేనే దంపతులుగా ఉండి స్వామివారి యొక్క సువర్ణ మాంగళ్యాన్ని స్పర్శించి ప్రభు మేము కూడా మీ సేవలో పాల్గొంటున్నామని చెప్తున్నారు. రామచంద్రుడు సీతమ్మ వారి యొక్క కళ్యాణ మహోత్సవం లోపట అగో మాంగళ్యం మీ దగ్గరికి వస్తుంది. ఎవరైతే దంపతులు కూర్చున్నారో వాళ్ళ దగ్గరికి వస్తుంది ఈ మాంగళ్యం. మాంగళ్యానికి చేతులెత్తి నమస్కరిస్తే చాలు. అయ్యో మేము స్పర్శించలేము, మేము చాలా దూరంలో ఉన్నాము. మరి ఎలా అంటే కళ్ళున్నాయి కదండి, కళ్ళతోని చూడండి, కళ్ళతోని స్పర్శించండి. అద్భుతమైన శక్తి ఉంటుంది కళ్ళకు. స్వామివారి యొక్క కళ్యాణం. అగో దంపతులు మాత్రం ఆ యొక్క పవిత్రమైనటువంటి లోక కళ్యాణార్థం, లోకం క్షేమం కోసం, లోకం క్షేమంగా ఉండాలని, ధర్మంగా ఉండాలని, అందరూ సుఖంగా ఉండాలని రామచంద్రుని కళ్యాణం ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఆ విధంగా మన సుండిపెంట లోపట కోదండ రామాలయం లోపట ఆ యొక్క కడపలో జరిగేటువంటి గొప్ప కళ్యాణం ఎలా ఉంటుందో, ఆ అయోధ్యలో జరిగే కళ్యాణం ఎలా ఉంటుందో మన చెన్నుపెంటలో కూడా అద్భుతంగా జరుగుతుంది. వేద పండితులు వేద మంత్రాలతోని ప్రధాన అర్చకుల వారు స్వామివారి యొక్క కంఠం లోపట ఆ విధంగా మాంగళ్య ధారణ జరుగుతుంది. ఒక్కసారి అందరూ నమస్కారం చేసుకోండి స్వామివారు. ప్రభు, మేము యొక్క మీ కళ్యాణ మహోత్సవంలో పాల్గొంటున్నాము అని చెప్పి అంటున్నారు. స్వామి వారికి నమస్కారం చేయండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అగో నమస్కారం అందరూ.
వినపడట్లేదు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అగో స్వామివారికి మాంగళ్యం తంతునానేనా లోక రక్షణ హేతునా, మమ జీవన కాదు లోకాన్ని రక్షించడాని కోసం ఆయన కళ్యాణం జరుగుతోంది. లోక రక్షణ హేతునా కంటే బంధాన్ని శుభహే త్వం జీవ శరదాం సుత. అయ్యా, మీ కళ్యాణం చూసిన మాకు శుభాన్ని, క్షేమాన్ని, ఐశ్వర్యాన్ని కలిగించు.
ఓం
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే జీవరాశతం.
లోకరక్షణ హేతునా కంఠే భద్రామి
అదో స్వామివారి యొక్క కళ్యాణం లోకరక్షణార్థం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే.
సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే.
మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తోऽస్తు.
మాంగళ్య ధారణ మధ్యాహ్నం 12 గంటలకు
ముహూర్తకాలే సూర్యాదినాం గ్రహాణాం అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
నవమి లోపట మాంగళ్య ధారణ జరిగాది. సాక్షాత్తు రామచంద్ర స్వామి సీతమ్మ వారి యొక్క కంఠం లోపట మాంగళ్య ధారణ జరిగింది.
వచ్చే సంవత్సరం లోపు స్వర్ణ మాంగళ్య సూత్రాలకు చేయించడానికి కమిటీ వారి తరఫున నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. అందరం ఇక్కడే ఉన్నాం కాబట్టి పోయినసారి మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ స్వర్ణ మాంగళ్య సూత్రాలను చేయించడంలో తమ వంతు సహాయ సహకారాలను ధన రూపేణ వస్తు రూపేణ అందించి స్వామివారి లీలా కళ్యాణ మహోత్సవంలో తరించవలసిందిగా తెలియజేస్తున్నాము.
ఎవరైతే భక్తులు స్వామివారి యొక్క మాంగళ్య ధారణకు మేము పాల్గొంటామని చెప్తే వాళ్ళు ప్రధానాచరణను కలవండి, మీ వంతు సహాయం అందించండి, మీ జన్మను చరితార్థం చేసుకోవాలని మనవి చేస్తున్నాము. స్వామివారి యొక్క కళ్యాణం అంగరంగ వైభవంగా మాంగళ్యం జరిగింది. ఇప్పుడు ఆనంద కర్పూర మంగళ నీరాజనం.
ఓం సర్వమంగళమాంగళ్యే
భోజ్య, లేశ్య, శోష్య సకల పదార్థాలు, కొన్ని తినేవి, కొన్ని తాగేటి, కొన్ని చప్పరించేటి, కొన్ని మృంగేటివి, అన్ని పదార్థాలే. సకల ఫలాలు, సకల పదార్థాలు స్వామివారికి. స్వామి, నీ యొక్క సేవా కార్యక్రమంలో మేము పాల్గొని అదృష్టాన్ని మాకు ఇచ్చావు. ఆహా, మేము ఎన్ని జన్మల పుణ్యం చేసుకున్నామో, ఎన్ని జన్మల పుణ్యం చేసుకున్నామో నీ యొక్క కళ్యాణాన్ని చూసి అదృష్టాన్ని మాకు ఇచ్చావు. భగవంతుడా రామచంద్ర, నీకు సదా కృతజ్ఞతని స్వామివారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేయండి.
మనము బయటి నుంచి మనము ఇక్కడ స్వామివారి ప్రసాదంగా పానకము, తీర్థము, ప్రసాదము, వడపప్పు అన్ని తింటాము. కానీ బయటి నుంచి పరోక్ష కళ్యాణం చేయించిన వారికి ప్రసాదంగా అవి పంపడం జరుగుతుంది. అందుకే స్వామి అమ్మవార్లకు నైవేద్యం పెట్టి వాటిని వారికి పంపడం, ఎందుకంటే పానకం వడపప్పు వాళ్ళకి పంపలేం కాబట్టి అవి పంపడం, అక్షింతలు పంపడం జరుగుతుంది.
అలా చూసారా, ఎవరైతే కొందరు వేరే దూరదేశంలో ఉన్న దూర ప్రాంతాల్లో ఉన్న వారు కూడా మరి మేము పాల్గొనాలి ఎలా అంటే వాళ్ళు పాల్గొంటే వాళ్ళకి ప్రసాదం కూడా పంపడం జరుగుతుంది.
ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, సమానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, బ్రహ్మణాయ స్వాహ. మధ్యే మధ్యే పాదం సమర్పయామి, హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
ఈ అక్షతలు స్వామివారి యొక్క అక్షతలు కూడా పంచడం జరుగుతుంది. ఆ విధంగా
తాంబూలం కేవలేష్టకర్పూరై నాగవల్లీధరేర్దం ముక్తాదోనసమాయుక్తం తాంబూలం ప్రదోష్యతాం దివ్య తాంబూలం సమర్పయామి. వేదాహమిత నీరాజనం.
అగో స్వామివారి యొక్క నీరాజనం.
యోని ముద్రా త్రికండే శ్రీ త్రిగుణాంబ త్రికోణగా అనగా అద్భుత చారిత్ర వాంఛితార్థ ప్రదాయిని అభ్యాస అతిశయజ్ఞాత శరద్వాతీత రూపిణి అవ్యాజకరుణామూర్తి రజ్ఞానధ్వాంత దీపిక ఆబాలగో వివిధ సర్వానంద శాసన శ్రీచక్రరాజనయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ శివా శివశక్తైక రూపిణి లలితాంబికా.
అగో లలితాంబిక సాక్షాత్తు లలితా సహస్రనామాలతోని అమ్మవారి యొక్క మాంగళ్యానికి పూజ చేశారు ప్రధాన అర్చకుల వారు.
నమో నమః. నానావిధ పరిమళపత్రపుష్ప కుంకుమాన్ సమర్పయామి. దివ్య ధూపమాగ్రాపయామి.
చూసారా, లలితా సహస్రనామంలో ఉన్న అద్భుతమైన కొన్ని మంత్రాలు తీసుకొని స్వామివారి యొక్క అమ్మవారు కంఠంలో ధరించేటువంటి ఆ యొక్క మంగళసూత్రానికి అద్భుతమైనటువంటి పూజా కార్యక్రమం జరుగుతుంది. ఈ పూజ కనీసం ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తే చాలు మన కన్నుల పండు నిండుతుంది, మన యొక్క సకల కోరికలు తీరిపోతాయి, సకల పాపాలు దహించుకుపోతాయట.
ఓం వనస్పతిర్భవేదితి నానాగంధేతం మాగ్రేయ సర్వదేవానాం ధూపోయం మృదోచ్యతాం.
మాంగళ్య ధారణ పూజ, షోడశోపచార పూజ జరుగుతోంది.
సూక్తమాంగళ్య దేవతాభ్యో నమో నమః.
16 రకాల పూజలు, 16 మంత్రాలతోని షోడశము అంటే 16 భక్ష్య.
దివ్య ధూపమాగ్రాపయామి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపాంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం.